శ్రీ నారాయణ గారు, పార్థసారథి గారు, ఎండోమెంట్ కమిషనర్ గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, వివిధ శాఖల అధికారులు, మీడియా ప్రతినిధులు, మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ పవిత్ర సంగమాన్ని మరింత శోభాయమానంగా గతం కన్నా గొప్పగా దీన్ని తీర్చిదిద్దాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు వారి ఆదేశాలు ఇవ్వడం, ఆదేశాల ప్రకారం మొదటి రోజు నేను, స్థానిక శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు రావడం, తర్వాత పార్థసారథి గారు, నారాయణ గారు నిన్న ఒక రివ్యూ, ఇవాళ ఈ స్థలంలోనే మనం రివ్యూ చేస్తే బాగుంటుందని ఇక్కడనే రివ్యూ చేయడం జరుగుతుంది. దీనికి ఒక మాసం నుంచి 1.5 మాసం అంటే 30 రోజుల నుంచి 45 రోజులు టైం పెట్టుకున్నాం. ఈ టైం లోపల ఇవన్నీ పూర్తి కావాలి. తప్పనిసరిగా 45 రోజుల్లో మళ్ళీ కృష్ణమ్మ హారతుల్ని మొదలుపెట్టే విధంగా మనం చేద్దామని చెప్పి ఒక ఆలోచన చేసి ఒక ప్రణాళికాబద్ధంగా దీన్ని చేయడం జరుగుతుంది. ఏవైనా ఒకటి అరా పనులు మిగిలిపోయింటే కంటిన్యూగా చేస్తూనే ఉంటాం. హారతులు మాత్రం దాదాపుగా రాబోయేటువంటి మన దసరా ఉత్సవాలకంతా వీటిని ప్రారంభించాలి అనేటువంటిది మాకున్న టార్గెట్, మేము పెట్టుకున్న టార్గెట్. ఇప్పుడు మీరు అందరు చూశారు, దేవాదాయ శాఖ నుంచి, అలాగే సిఆర్డిఏ నుంచి, ఐఎన్పిఆర్ నుంచి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి, మున్సిపల్ శాఖ నుంచి ఏ విధంగా దీని పనులు చేయాలో ఇక్కడ నిర్దేశించుకొని అధికారులకు కూడా ఒక ఆశ వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే టూరిజం శాఖ వారిని కూడా ఇన్వాల్వ్ చేసుకోవాల్సింది. ఇక్కడ వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఉన్న వాళ్ళు ఎందుకు రాలే, తప్పకుండా వాళ్ళని కూడా కలిపి ఈ టూరిజం స్పాట్ని డెవలప్ చేయడానికి పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరొక విషయం, మనకిక్కడ ఒక ఆలయం కావాలి, ఉంటే బాగుంటుంది. ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా కృష్ణమ్మ హారతులతోనే కాకుండా ఇక్కడ ఒక ఆలయం నుండి ఆధ్యాత్మికంగా ఈ కేంద్రాన్ని పర్యాటక రంగంగా దీన్ని తీర్చిదిద్దాలనేది ఇవాళ మా అందరి అభిప్రాయం. ముఖ్యంగా మంత్రివర్గ ఉపసంఘం యొక్క ఆలోచన విధానం దీన్ని ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా పెట్టడం జరుగుతుంది. నిన్న చర్చల్లో జిల్లా కలెక్టర్ గారు కూడా వచ్చారు. గతంలో ఆమె ఇక్కడ సబ్ కలెక్టర్ ఉన్నప్పుడే ఈ కార్యక్రమం ఇక్కడ మొదలైంది. అప్పుడు ముఖ్యమంత్రి గారే ఈ ప్రాంతంలో దీనికి మరి దగ్గరగా ఉన్నటువంటి ఒక 50 ఎకరాల భూమిని సమీకరించండి, అక్కడ మంచి ఆలయం కట్టాలి. ఆలయానికి అనుబంధంగా వచ్చేటువంటి యాత్రికులకి, పర్యాటకులకి, పర్యాటక రంగ అభివృద్ధిలో కూడా కొంత కమర్షియల్ యాక్టివిటీ ఉండే విధంగా ఏర్పాటు చేద్దామని గతంలోనే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వారి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని జిల్లా కలెక్టర్ గారు కూడా ఇవాళ చెప్పడం జరిగింది. కాబట్టి ఆ భూమి యొక్క విషయాలన్నీ కూడా చూడడం జరుగుతుంది. అలాగే ఈ లంకల విషయం కూడా పార్థసారథి గారు రేజ్ చేశారు. దాన్ని కూడా రెవెన్యూ అధికారులు పరిశీలన చేసి నెక్స్ట్ సబ్ కమిటీ మీటింగ్ దగ్గరికి తీసుకొస్తారు. దాన్ని ఏ విధంగా చేయాలి అనేటువంటి విషయంలో ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకునే చర్యలు నిర్ణయంలో వాటి కూడా భాగమవుతాయి. అలాగే ఆలయం కూడా ఏ ఆలయం కట్టాలి, ఎలాంటి ఆలయం కట్టాలి, అందులో ఈ రెండు నదుల అనుసంధానానికి అయినటువంటి ఈ సంగమాన్ని గుర్తుంచుకునే విధంగా ఎటువంటి ఆలయం అయితే ఇక్కడ బాగుంటుంది అనేది వైదికంగా, ఆధ్యాత్మికంగా అందరినీ సంప్రదించి వైదిక శాస్త్రం ప్రకారం ఆధ్యాత్మిక అనుమతులతోటి ఎలాంటి ఆలయం కడితే బాగుంటుందనే మీద దేవాదాయ శాఖకు సంబంధించిన కమిషనర్ గారికి ఆదేశాలు ఇస్తున్నాం. వారు కూడా అందరితో మాట్లాడాక నిర్ణయం తీసుకుని ఆ తర్వాత ముఖ్యమంత్రి గారి ఆలోచనతో నిర్ణయానికి ఇక్కడ కార్యరూపం దాల్చడం జరుగుతుంది. మొత్తం మీద ఏదైతే కృష్ణా జలహారతుల వల్ల ఈ పవిత్ర సంగమంలో వచ్చేటువంటి వెలుగుని ఈ ప్రాంతంకే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్కంతా కూడా ఈ కృష్ణమ్మ వెలుగులను అందించి సస్యశ్యామలం చేయాలి రాష్ట్రాన్ని అని చెప్పి గతంలో ముఖ్యమంత్రి గారు తలపెట్టారు. అది కొనసాగించడానికి మేమంతా కూడా ఇవాళ ప్రభుత్వం నుంచి పనిచేస్తున్నాం. మా అధికార యంత్రాంగం అంతా కూడా ఇందులో చిత్తశుద్ధితో పనిచేస్తుంది. రాబోయేటువంటి రోజుల్లో దీన్ని మరింత శోభాయమానంగా ఈ యొక్క పవిత్ర సంగమాన్ని పర్యాటక రంగం వైపు, ఆధ్యాత్మిక రంగం వైపు అన్ని విధాల ఇది ఒక పవిత్ర సంగమంగా తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈరోజు మీడియా ద్వారా అందరికి కూడా తెలియజేస్తూ, పనులు వెంట వెంటనే ఆయా శాఖల అధికారులు ఎప్పటికప్పుడు మీ మంత్రులతో సమీక్షించుకుంటూ మంత్రుల యొక్క అనుమతులు తీసుకుని దీన్ని వెంటనే కార్యక్రమాల్ని చేపట్టాలని చెప్పి వారందరికి కూడా ఆదేశాలు ఇస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
లెక్కల ప్రకారం నెలకు 10.5 లక్షలు అవుతుంది అనేటువంటి సమాచారం ఉంది. మీరు అన్నట్లు కొంచెం ఎక్కువ తక్కువ కూడా ఉండొచ్చు. గతంలో ఉన్న విధానం అయితే 75% దేవాదాయ శాఖ దుర్గగుడి నిధుల నుంచి ఇచ్చాం. 25% ఒక ప్రైవేటు వ్యక్తి ఫౌండేషన్ వాళ్ళు, డివిఆర్ ఫౌండేషన్ అని వాళ్ళు ముందుకు వచ్చి ఖర్చు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ రెండవ దఫా ఈ కార్యక్రమం మొదలు పెట్టేటప్పుడు మొన్న డివిఆర్ ఫౌండేషన్ వాళ్ళని కూడా పిలిచి మాట్లాడాం. వాళ్ళు 25% కాదు, మేము కొంత తగ్గించి అయితే చేయగలమన్నారు. వాళ్ళతో ఇంకా కూడా మాట్లాడుతున్నాం. మాట్లాడిన తర్వాత దీన్ని ఏ విధంగా చేస్తామనేటువంటిది మరి ఫైనల్ డెసిషన్ మళ్ళీ తీసుకున్నాం. ఇది ప్రారంభించే లోపల ఈ ఏర్పాట్లన్నీ చేసి రికరింగ్ ఎక్స్పెండిచర్ ప్రతి నెల ఏదవుతుందో దానికి కావాల్సిన నిధుల్ని సమకూర్చుకుని పనిచేయడం మొదలవుతుంది. ధన్యవాదాలు. Thank you.
ఇక్కడ 50 ఎకరాలు ఉన్నప్పటికీ ఇక్కడ అంతా కూడా కబ్జా కోరలు ఇదైపోయిందన్న ఆరోపణలు ఉన్నాయి సార్ గట్టిగా. దాన్ని మళ్ళీ ఏ విధంగా మీరు
మీరే అన్నారు కదా, అవన్నీ ఆరోపణలు ఉన్నాయి, కబ్జాలు అయినాయని. కబ్జాల జోలికి పోయి ఇంత పవిత్రమైన కార్యక్రమాన్ని మేము ఆలస్యం చేయదలుచుకోలేదు. కార్యక్రమం మొదలవుతుంది. ఆలయం కానీ కమర్షియల్ యాక్టివిటీకి ఈ ప్రాంతం పర్యాటక రంగంగా అభివృద్ధి చేయడానికి ఎంత వెసులుబాటు ఉంటే అంత భూమిని సమీకరించుకోవడానికి మా ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇప్పుడు మేమేమి కాదనట్లేదు. ముఖ్యమంత్రి గారి అనుమతి మేరకే ఏ రకమైనటువంటి ఏ ఆలయం కట్టమంటారో వారి అనుమతి తీసుకొని కట్టడానికి ప్రయత్నం చేస్తాం. అయితే అవాళ ఆయన ఉద్దేశం కనీసం 50 ఎకరాల పైన కానీ ఉంటే ఆలయానికి ఒక 20 ఎకరాల పైన మిగతా 30 ఎకరాల స్థలాన్ని పర్యాటక రంగంగా దీన్ని కమర్షియల్ యాక్టివిటీలోకి తెచ్చినట్లయితే ఈ ప్రాంతం అంతా పర్యాటక రంగం అభివృద్ధి చెందుతుందని ఆయన ఆలోచన. కానీ ఆ తర్వాత 5 సంవత్సరాల్లో కబ్జా అయిందా లేకుంటే మరొక రకంగా అది అన్యాక్రాంతమైందంటే రెవెన్యూ అధికారులను చూడమని వారి రిపోర్ట్ వచ్చాక ఆలోచన చేస్తాం.
అలాగే పర్యాటక రంగంగా కిల్లా అభివృద్ధి చేశారు కదా సార్. కిల్లా కొండపల్లి కిల్లా అనేది ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందుతుంది. దాని మీద ఏమన్నా చర్యలు?
అంటే పర్యాటక రంగంగా తీసుకోవాల్సిన చర్యలు, పర్యాటక రంగంగా చేపట్టాల్సిన పనులు, ఇవన్నీ మా యొక్క సబ్ కమిటీలో పర్యాటక శాఖ మంత్రి గారు కూడా ఉన్నారు. కానీ ఆయన వేరే కార్యక్రమాలు ముందుగా ప్రోగ్రామ్స్ ఫిక్స్ అవడం వల్ల వారు రాలేదు. వారి అధికారులు మాత్రం వచ్చాడు. అధికారులతో కూడా మళ్ళీ మంత్రి గారిని కూడా పెట్టుకొని ఈ చుట్టుపక్కల ప్రాంతాలు, ముఖ్యంగా కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు జిల్లా, ఇవన్నీ కూడా పర్యాటక రంగంగా ఏమేమి అభివృద్ధి చేయబోతున్నాం, మా ప్రయారిటీస్ ఏందనేది మంత్రి గారి ద్వారా మళ్ళీ సమాచారాన్ని మీకు అందించడం జరుగుతుంది. Thank you.
సంబంధించి కొత్త కొత్త బిల్డింగ్లు టీడీపీ ప్రభుత్వంలో బిల్డింగ్లు కట్టారు, ఎందుకు పనికి రాకుండా ఇప్పుడు నిర్మానుష్యంగా ఉన్నాయి సార్? దాని మీద ఉన్న తీసుకునే అవకాశం ఉందా సార్?
ఏపీ టూరిజంకి సంబంధించిన అనేక భవనాలు, ఒక ఇక్కడే కాదు, అనేక రకాల భవనాలు, అనేక రకాల పర్యాటక కేంద్రాలను ఈ రాష్ట్రంలో, మరీ ముఖ్యంగా కోస్తా తీర ప్రాంతం అంతా కట్టాం. అప్పుడు నేను కూడా పార్టీ దాంట్లో. కానీ ఆ తర్వాత వచ్చిన ఈ ప్రభుత్వం ఏదైతే గతంలో 5 ఏళ్ళు పరిపాలన చేసిందో పర్యాటక రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది. ఏమాత్రం కూడా దాని మీద శ్రద్ధ పెట్టలేదు. ఒకప్పుడు కేంద్ర ప్రభుత్వంలో పర్యాటక మంత్రిగా ఉన్న చిరంజీవి గారు కూడా ఎక్కువ నిధులు ఇచ్చారు మన రాష్ట్రానికి. కానీ అవన్నీ ప్రోగ్రాం కంప్లీట్ చేశాం, కానీ ఉపయోగంలోకి తేవడంలో గత 5 సంవత్సరాలు ఉన్న ప్రభుత్వం విఫలమైంది. ఇవాళ మళ్ళీ అన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. మా పర్యాటక శాఖ మంత్రి గారు ఇంకా అధికంగా నిధులు కేంద్రం నుంచి తేవాలని ఇప్పటికే ఆయన ప్రయత్నాలు ప్రారంభించారు. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మరింత అభివృద్ధి చేయడానికి దీనిలో అన్ని ప్రయత్నం చేస్తాం.